Hello everyone, welcome to our channel Axiom Online Academy. Telangana సామాజిక ఆర్థిక ముఖచిత్రం, తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వేకి సంబంధించి ఈరోజు మరొక అంశాన్ని తెలుసుకుందాం. ఏంటిది అంశం అంటే inflation rate of all India and Telangana April 2024 to January 2025. April 2024 నుంచి జనవరి 2025 మధ్య తెలంగాణ రాష్ట్రం మరియు ఇండియా రెండిటి యొక్క కంపేర్ చేస్తూ ద్రవ్యోల్బణ రేట్ ఇచ్చిండు. ఏంటి ఇన్ఫ్లేషన్ రేట్ లేదా ద్రవ్యోల్బణ రేట్ అంటే ఒక దేశంలో లేదా ఒక రాష్ట్రంలో నిరంతరం ధరలు పెరుగుతూ ద్రవ్యం విలువ పడిపోతూ ఉండేటువంటి పరిస్థితిని ద్రవ్యోల్బణం అని అంటాం. దీన్ని గణాంకాలతో అంటే కొలిచి చెప్తే దాన్ని ద్రవ్యోల్బణం యొక్క రేటు, ద్రవ్యోల్బణ రేటు అంటాం. ఇట్లాంటి ద్రవ్యోల్బణ రేటు 2024-25 అంటే ఏప్రిల్ నుంచి తీసుకొని జనవరి 2025 వరకు తెలంగాణ రాష్ట్రంలో ద్రవ్యోల్బణం యొక్క రేట్ ఎంత ఉంది? 4.2 ఉంది. ఇండియా యొక్క ద్రవ్యోల్బణ రేట్ ఎంత ఉంది? 4.9 ఉంది. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మరి ఈ డయాగ్రామ్ నుంచి మనకి ఎట్లా బిట్లు అడుగుతుంటే సేమ్ ఏప్రిల్ 24-25 నుంచి జనవరి 25 వరకు తెలంగాణ రాష్ట్ర ద్రవ్యోల్బణ రేట్ ఎంత ఉంది? 4.2 ఉంది. ఇండియా యొక్క ద్రవ్యోల్బణ రేట్ ఎంత ఉంది? 4.9 ఉంది. ఈ రెండింటిని కంపేర్ చేసినప్పుడు తెలంగాణ ఆల్ ఇండియాని కంపేర్ చేసినప్పుడు తెలంగాణ రాష్ట్రం ద్రవ్యోల్బణ రేటు ఎలా ఉంది అంటే తక్కువగా ఉంది. సింపుల్గా చెప్పాలంటే ద్రవ్యోల్బణ రేట్ అంటే ధరల పెరుగుదల రేటు. ఒక సంవత్సరంలో వార్షిక సంవత్సరంలో తీసుకున్నటువంటి ధరల పెరుగుదల రేటుని ద్రవ్యోల్బణ రేటు అని చెప్తాం. ఇది 24 జనవరి నుంచి 25 జనవరి వరకు ఇండియా తెలంగాణకు సంబంధించినటువంటి ద్రవ్యోల్బణ రేట్లు. ఇట్లాంటి మరిన్ని ఎక్స్ప్లెనేషన్లు, మంచి వీడియోలు చూడటం కోసం, కంటెంట్ వీడియోలు చూడటం కోసం మన వీడియోలను అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much my dear aspirants.